ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులగు ప్రియాత్మ బంధువులారా, ఓం శ్రీ గురుభ్యో నమః. గురుదేవ. అస్మదాచార్య అంటే మా గురువు గారు అని, అంటే సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమం అంటే ఆది గురువు సదాశివుడు. అంటే సదాశివుడు ఆది గురువు దగ్గర నుంచి మొదలుపెట్టి ఆ గురువుతో మొదలై తర్వాత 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 వచ్చిన వాళ్ళందరు గురువులు అందరినీ వరుసగా తీసుకుంటూ అస్మత్ అంటే నాకు సంబంధించిన ఉపదేశం చేసినటువంటి గురువు, ఆ గురువు గారి వరకు ప్రతి ఒక్కరికి నమస్కారం అని చెప్పడం. తత్వవిదానంద పర్యంతం అని అంటే మా గురువు గారు ఎవరంటే తత్వవిదానంద స్వాముల వారు. తత్వవిదానంద స్వాముల వారి వరకు అంటే ఇంకా తత్వవిదానంద స్వామి వాళ్ళ గురువు వాళ్ళ గురువు వాళ్ళ గురువు అట్లా అందరి గురువులు కూడా చెప్పినట్లయిందనమాట. అట్లా చెప్పడం గురు పరంపర. 23వ పేజీ 29వ శ్లోకం. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం. ఇక్కడ భగవద్గీత మాతను మనం ఆశ్రయిస్తున్నాము. భగవద్గీత మాత యొక్క పుట్టుపూర్వోత్తరములు అంటే భగవద్గీత మాత ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అనేటువంటిది ఇక్కడ మళ్ళీ దాన్ని చెప్తున్నారు. ఓం పార్థాయ ప్రతిబోధితాం, పార్థాయ ప్రతిబోధితాం, ప్రతిబోధ, బోధ ప్రతిబోధ. బోధ అనంటే జ్ఞానం, చెప్పుట. ప్రతిబోధ, బోధలో ఎట్లా ఉంది? 23వ పేజీ అమ్మగారు, 23. ఇప్పుడు అర్జునునికి ప్రతిబోధ అంటే ఇంతకుముందు ఆల్రెడీ చెప్పినారు, ఇదే తత్వాన్ని ఇంతకుముందు చెప్పి ఉన్నారు. ఎవరికి? ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహు మనురిక్ష్వాకవే బ్రవీత్ ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలేనేహ మహత యోగో నష్ట పరంతపః. అంటే మొట్టమొదటిలోనే నేను సూర్యభగవానునికి చెప్పినాను అని భగవంతుడు చెప్పాడుగా. అంటే సృష్టి ఆదిలో ఈ తత్వాన్ని చెప్పారు. సృష్టి ఆదిలో ఈ తత్వాన్ని చెప్పిన దానినే మళ్ళీ ఇప్పుడు అర్జునునికి చెప్పడం జరిగింది. సారథ్యమర్జునస్యాదౌ కుర్వన్ గీతామృతం దధౌ లోకత్రయోపకారాయ తస్మై కృష్ణాత్మనే నమః.
సారథ్యం అర్జునస్యాదౌ, అర్జునునకు సారథిగా ఉంటూ కుర్వన్ చేసినాడు. ఏం చేశాడు? గీతామృతం దదౌ, గీతా అమృత స్వరూపాన్ని దదౌ ప్రసాదించినాడు. లోకత్రయోపకారాయ, ఎవరి కోసం చెప్పాడు? అర్జునుడు నిమిత్త మాత్రంగా చేసుకుని లోకత్రయం, మూడు లోకములకు, భూలోకము, భువర్లోకము, సువర్లోకం, అన్ని లోకములకు కూడా భగవద్గీత బోధ. కాబట్టి అందరికీ భగవద్గీతను చెప్పుట అనేది శ్రీకృష్ణ పరమాత్మ చేశారు. సరే, ఇక్కడ ఏమంటున్నాడు? అటువంటి పార్థాయ, పార్థునికి ప్రతిబోధ చేశారు. ఎవరు? భగవతా నారాయణేన స్వయం. భగవతా నారాయణేన, భగవత భగవంతుడైనటువంటి నారాయణుడు. అంటే భగవంతుడైన నారాయణుడు అంటే, నారాయణ అంటే మనం నిన్న చెప్పుకున్నాం, నారాయణ అంటే పరమేశ్వరుడు, పరమాత్మ అంటే ఆత్మస్వరూపమే. అది చెప్పడానికి దానికి నోరు అనేటువంటిది ఉండదు కాబట్టి అది ఒక ఉపాధితో తన యొక్క స్వరూపాన్ని, తన యొక్క తత్వాన్ని ప్రకటిస్తుంది. అలా ప్రకటించినటువంటిది ఈ భగవద్గీత. అంటే అర్జునుణ్ణి నిమిత్త మాత్రంగా చేసుకుని భగవంతుడైనటువంటి నారాయణుడు ఈ తత్వాన్ని చెప్పాడు. సరే, మరి దీన్ని వారైతే చెప్పినారు, చెప్పిన తర్వాత దీన్ని రాశారు కదా, ఇప్పుడు మనకు గ్రంథంగా లభిస్తుంది కదా, దాన్ని ఎవరు రాశారు? వ్యాసేన గ్రథితాం పురాణమునినా. వ్యాసేన గ్రథితాం, వ్యాసుల వారు రచించినారు. ఎవరా వ్యాసుల వారు? పురాణమునిన. పురాణమునిన అంటే, పురాణమునిన అంటే మీ పురాణవయితి ఏతి పురాణ, ఎప్పుడూ ఒకే విధంగా ఉండేటువంటిది. ఏమంటే ఇప్పుడు నిన్న, ఈరోజు, రేపు, నిన్న ఎట్లుండామో ఈరోజు అట్లే ఉండామా? ఈరోజు ఎట్లుండామో రేపు అట్లే ఉంటామా? లేదు. కానీ ఏది తీసుకున్నా మనకేమవుతుంది? ముందు ఎట్లుందో ఇప్పుడు అట్లుండదు, ఇప్పుడు ఎట్లుందో రేపటికి అట్లా ఉండదు. కానీ ఆత్మస్వరూపం మాత్రము ఎప్పుడూ ఒకటిగానే ఉంటుంది.
తెలివి స్వరూపం ఎప్పుడూ ఒకటిగానే ఉంటుందా ఉండదా? ఆ తెలివి స్వరూపం అనేటువంటిదే ఇక్కడ వ్యాసుల వారిగా ఉన్నటువంటిది. అంటే వ్యాసుల వారిగా ప్రకటింపబడి వ్యాసుల వారి ద్వారా ఇక్కడ రచింపబడినది. తర్వాత మధ్యే మహాభారతం, ఎక్కడ రాసినారు దీన్ని? మహాభారతములో మధ్యలో రాసినారు. ఇప్పుడు భారతం ఉంది, భారతమునకు పేరు జయము, భారతమునకు పేరు జయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. జయము అని ఉంది చూడండి అక్కడ. ఆ జయము ఈ జయమే, అంటే భారతమే. అక్కడ మనం జయముదీరయేత్ అంటే మాకు జయమును ప్రసాదించు అని అనుకున్నట్లుగా అనుకుంటాం, కానీ అక్కడ అది కాదు. అది జయముదీరయత్ అంటే ఇప్పుడు వీళ్ళందరినీ స్మరిస్తున్నాం అన్నమాట. అట్లా స్మరిస్తూ చెప్తున్నటువంటిది అది. ఇప్పుడు మహాభారతం అనేటువంటిది ఏంటంటే 25,000 శ్లోకములతో రాయబడినది. మహాభారతం 25,000 శ్లోకాలను అన్నారు స్వామీజీ చెప్పారు. 25,000 శ్లోకాలు మహాభారతం అయితే ఇప్పుడు ఆ మహాభారతము 1,00,000 శ్లోకాలకు చేరింది. అంటే ఏమైనాయి? 75,000 శ్లోకాలు వేరే వాళ్ళు రాసి దానికి జోడించినారు. చూడండి, ఒరిజినల్ శ్లోకాలేమో 25,000 శ్లోకాలే. శంకరాచార్య స్వాముల వారి యొక్క సమయానికి 25,000 శ్లోకాలు. ఆ తర్వాత వచ్చేటప్పటికి ఇప్పటికీ 1,00,000 శ్లోకాలు. ఇంకా ఏమవుతాయో మనకు తెలియదు. మరి మహాభారతాన్ని ఎందుకు రాశారు అనంటే, ఇప్పుడు వేదం అనేటువంటిది 4 వేదాలు ఉన్నాయిగా, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము, ఇవి 4 ఉన్నాయి. ఈ 4 వేదములు అందరూ చదవడం కష్టమని, 4 వేదాలను అర్థం చేసుకోవడం కూడా కష్టమని, దాంట్లో ఉన్నటువంటి సారాంశాన్ని కూడా చెప్పాలని వ్యాసుల వారు భావించారని, అందుకోసంగాను పంచమ వేదము అని పేరు పెట్టేశారు దీనికి.
పంచమ వేదము అని పేరు పెట్టారు. పెట్టి అందులో ముఖ్యముగా రెండు అంశములు ప్రధానమైనవి. ఇప్పుడు భగవద్గీత, విష్ణు సహస్రనామం స్తోత్రం. విష్ణు సహస్రనామ స్తోత్రము, భగవద్గీత రెండు భారతములో ఉన్నవి, వ్యాసుల వారు రచించినవి. తర్వాత వచ్చిన ఏ స్తోత్రాలు, తర్వాత వచ్చిన స్తోత్రములన్నీ ఉన్నాయి చూడండి, అవి వ్యాసుల వారు రాసినవి కాదని స్వామీజీ చెప్పారు. ఏంటివి? శివ సహస్రనామావళి ఉందా లేదా? ఇంకా ఇట్లాగే మిగిలిన సహస్రనామావళి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వ్యాసుల వారు రాసినవి కాదు అని చెప్పారు. సరే, అంటే ఇప్పుడు భారతం అనేటువంటి దాన్ని చెప్పడానికి ప్రధానమైన కారణం, ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మానవ జీవితం, భారతంలో ఈ పక్క పాండవులు కౌరవులు ఉండారు, వాళ్ళు కొట్టుకున్నారు, దాన్ని ఎంత అర్జునుడు ఈ విధంగా నడిపించాడు, ఇది చెప్పడం కాదు ఉద్దేశం. ఉద్దేశం అది కాదు. మానవ జీవితం ఉన్నది, ఈ మానవ జీవితంలో వీడు ఉద్ధరింపబడాలంటే వీడు ఏం చేస్తే ఉద్ధరింపబడతాడు? ఓం వీడు ఏమి చేస్తే ఉద్ధరింపబడతాడు అనేదాన్ని చెప్పే నిమిత్తంగా చేసుకుని భారతమును చెప్పడం జరిగింది. దానిలో ఈ కౌరవులు పాండవులు అనేటువంటి వాళ్ళను కూడా నిమిత్త మాత్రంగా చేసుకుని, ఆ యుద్ధరంగం అనేదాన్ని నిమిత్తంగా చేసుకుని దాని ద్వారా మన యొక్క జీవితాన్ని గురించి చెప్పడం అనేటువంటిది ఇక్కడ ఉద్దేశం. అంతేగాని భారత యుద్ధం ఎలా జరిగింది, అలా జరిగింది, ఇప్పుడు అక్కడికి వెళ్ళి కురుక్షేత్రాన్ని మనం దర్శించి వస్తే మనకు పుణ్యం వస్తుంది, ఇవంతా ఏంటంటే మన యొక్క భావన. ఇది మన యొక్క భావన. ఇప్పుడు కురుక్షేత్రానికి పోయినాం వచ్చినాము అని అనుకోండి, చూసినావు, చూడొచ్చు, చూస్తే ఈ కురుక్షేత్రం అనేది ఇలా ఉంది, ఇలా ఉంది, అక్కడ ఇలా ఉంది అనేది నీకు తెలుస్తుంది. అక్కడికి పోయి వచ్చినంత మాత్రాన మనకు శాంతి కలుగుతుందా?
స్వామి, ఇంకోటి ఆడ కురుక్షేత్రంలో యుద్ధం జరిగినట్టుగా ఆనవాళ్ళంతా ఉన్నాయి అక్కడక్కడ.
ఉన్నాయి, చూస్తాం, బాగానే ఉంది. నేనేమంటున్నానంటే దాని వలన నీకు శాంతి కలుగుతుందా? నీ కర్మలు తొలగిపోతాయా? దాన్ని చూడు, వద్దని చెప్పట్లేదు, కానీ దానిని చూస్తే నేనేదో అయిపోతాను అనేటువంటి భావన విడిచిపెట్టు.
ఏం లేదు, ఇది జరిగింది అది జరిగింది ఇలా తెలుసుకుంటాం అంతే, చూడొచ్చు.
దాన్ని చూడొచ్చు, చూడొచ్చు, కానీ నువ్వు ఆటికి పోయినా ఏడు ఉండినా ఇంకొక జగాలకు పోయినా నువ్వు తెలుసుకోవాల్సింది తత్వం తెలుసుకో.
దుర్యోధనుడు మడుగులో దాక్కున్నాడు, ఆ మడుగు దొరికినాడు మడుగుండే
కాబట్టి తత్వాన్ని తెలుసుకోవాలి. తత్వాన్ని తెలుసుకుంటేనే కదా నీకు శాంతి అనేది వస్తుంది. అలా తత్వమును తెలుసుకునేటువంటి దానిని మనకు చెప్పుట కొరకు భారతమును చెప్పుట జరిగినది. యుద్ధమును ప్రధానంగా చెప్పుట కొరకు కాదు. పైగా అక్కడ యుద్ధం జరిగింది అని అనుకోండి, ఇప్పుడు యుద్ధం గురించి కూడా చెప్పుకున్నామని కూడా అనుకోండి, ఒకవేళ దానివలన మనకు కలిగేటువంటి
లాభం ఏమి లేదు.
నిన్న జరిగిన దాన్ని తెలుసుకుంటే కూడా ఇప్పుడు ఈరోజు ఏమైనా మనకు ప్రయోజనం ఉందా? ఒక గంటకు ముందు జరిగిన దాన్ని తెలుసుకున్నా ఇప్పుడు మనకేమైనా ప్రయోజనం ఉందా? మనం చేయాల్సిందేంటి? ఇప్పుడు నేను ఎలా ఉండాలి అది కదా తెలుసుకోవాలి. అందుకోసమే మహాభారతమును రచించి భారతములో ఒకవైపు భగవద్గీతను, ఇంకొక వైపు విష్ణు సహస్రనామ స్తోత్రమును పెట్టడము జరిగింది.
చరిత్ర కదా, అది చరిత్ర తెలుసుకునే
చరిత్ర తెలుసుకునే దానివల్ల ఇప్పుడు మీ వంశం ఉంది, మీ వంశాన్ని తెలుసుకున్నావు, ఏం ప్రయోజనం?
ఏమి లేదు, తెలుసుకోవడం అంతే, ఎంతో అంతే.
అంతే
మా వాళ్ళకి ఇట్లుంది, మా వాళ్ళకి ఇట్లుంది, ఆడికి జరిగింది, ఆడికి జరిగింది, మా తాత ఇట్లా, మా ముత్తాత ఇట్లా, మా నాయన ఇట్లా అని తెలుసుకోవడము అంతే.
అంతే అదే.
దాని నుంచి ఇంకేం లేదు.
కానీ నీ గురించి నువ్వు తెలుసుకో ముందు, నీ గురించి నువ్వు తెలుసుకో. నేనెవరు, నేను ఎక్కడి నుంచి వచ్చినాను, నేను ఆటికి పోతున్నాను, నేనేం చెయ్యాలి, ఇది తెలుసుకో, అది తెలుసుకో, ఇది తెలుసుకో. ముందు ముందు దీన్ని తెలుసుకొని తర్వాత నువ్వేమన్నా తెలుసుకో. అర్థమైనా? అందుకోసం ఇదంతా కూడా దీంట్లో భారతములో మధ్యలో భగవద్గీతను పెట్టారు. తర్వాత అద్వైతామృత వర్షిణి, ఇది ఎట్లుంది? ఇది అద్వైత అమృత వర్షిణి. వర్షిణి అంటే వర్షించినది. ఏం వర్షించింది? అమృతం. అమృతం అంటే ఆ తత్వాన్ని పట్టుకుంటే ఏమవుతుందంటే మృతము కానిది అవుతుంది. మృతమయ్యేదనంటే చనిపోయేది. అమృతం అనంటే, అమృతం అంటే మామూలుగా ఈ దేవలోకంలో ఉందే, స్వర్గలోకంలో ఉందే అమృతం, అదనుకుంటున్నారా? ఆ అమృతము కాదు.
అది కూడా ఒక అమృతం. దేవతలు తాగేది అమృతం, రాక్షసులు తాగేది సురాపానం. దేవతలు తాగేది అమృతము, రాక్షసులు తాగేది సురాపానం.
మజ్జిగ కూడా అమృతమే వస్తుంది కదా. మజ్జిగ కూడా అమృతమే.
మజ్జిగ అమృతమే, పాలు అమృతమే, నెయ్యి అమృతమే, అన్నీ అమృతమే. అందుకే కదా పంచామృతము, పంచామృతం అని కదా పెట్టుకున్నారు పేర్లు.
పంచామృతంలో అన్నీ వేస్తారు.
అదే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, ఇవన్నీ వేస్తున్నారు కదా.
చక్కెర,
ఇవన్నీ అమృతాలు, వీటికి కూడా పేర్లు. అంటే ఏమి, దాంట్లో నుంచి బాగా ఇప్పుడు ఈ పాల వలన వీడు జీవించేస్తాడు కదా, పాలు తాగి జీవించేస్తాడు. తల్లి పాలు లేకపోయినా కూడా గోవు పాలు ఇచ్చి బ్రతుకుతున్నారు కదా పిల్లలు, అందుకని అమృతం అని పేరు. అదేవిధంగానే మీరు చెప్పినట్లు పెరుగు, మజ్జిగ అవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? పాలలో నుంచి వచ్చినాయి.
పంచామృతం.
కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే అవన్నీ పేర్లు, ఎందుకంటే మనం పెట్టుకో ఉండేటువంటివి. నిజంగా ఏమిటి నిజమైన అమృతం ఏమిటి అంటే, నిజమైన అమృతము మరణము లేనిది. మరణము లేనిదేది? నేనే ఆత్మస్వరూపం. నేను ఆత్మస్వరూపమే అయి ఉన్నాను, నేను మరణించే స్వభావము లేనివాడను అనేటువంటి దాన్ని చెప్పేదాని కొరకు భగవద్గీతను చెప్పడం జరిగింది. అది అద్వైతామృతం. అది ఎటువంటిది? అద్వైతము. ద్వైతము, అద్వైతము. ఇప్పుడు దేవుడు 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 అంటే మనం ఏం చేస్తామంటే, దేవుడు అనేటప్పటికే మన దృష్టి వేరే దాని మీదకి పోతుంది. దేవుడు అంటే వేరే దాని మీదకి కదా పోతుంది. ఇప్పుడు దేవుడు వేరే, నేను వేరే అని ఎంతవరకు ఉందో అంతవరకు నువ్వేం చేస్తావంటే నీకు సమస్యలు తెలుస్తూనే ఉంటాయి, నీకు సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలన్నింటినీ నువ్వు దేవునికి చెప్పి దేవుని ద్వారా ఈ సమస్యలను పరిష్కరించుకోవాలి అని అనుకుంటూ ఉంటావు. ఎందుకంటే నువ్వు ఉన్నావు, దేవుడున్నాడు, నువ్వు ఉన్నావు, దేవుడున్నాడు అని అన్నప్పుడు ఏమైంది? నువ్వు దేవుడు ఇద్దరున్నారు కాబట్టి అప్పుడేమవుతాయంటే నీకు సమస్యలు అనేటువంటివి ఉంటాయి. నేనున్నాను కదా, నేనున్నాను, దేవుడున్నాడు, దేవుడున్నాడు అంటే ఈ ప్రపంచం ఉంది.
ఈ ప్రపంచం ఉందంటే ప్రపంచంలో నేను ఉన్నాను కదా, ప్రపంచంలో నేనున్నాను కాబట్టి నాకు ఈ విషయాలన్నీ తెలుస్తూ ఉంటాయి. ఈ విషయాలతో నాకు అనేకమైనటువంటి సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. ఈ సమస్యలన్నింటికీ నేను ఇబ్బంది పడుతూ దాంట్లో మునిగి ఉన్నాను. దీనికి పరిష్కారం నాకు దొరకటలేదు. అదే కదా మనకు ఉండేది ఇప్పుడు. ఇలాగా ఈ సమస్యలు పరిష్కారాలనేటువంటి కోసం వెతుకుతూ ఉన్నాం మనం. వెతుకుతున్నామా లేదా? ఎన్ని సమస్యలకు పరిష్కారాలు వెతుకుతూ ఉన్నాం? వెతుకుతూనే ఉన్నాం.
మానవునికి లెక్కే లేదు సమస్య.
ఒక సమస్య తీరే లోపల ఇంకొక సమస్య వస్తుంది, ఆ సమస్య తీరే లోపల ఇంకొక సమస్య. ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్లుగా ఈ సమస్యలు ఒక ప్రవాహంలాగా వస్తూనే ఉంటాయి. ఇలా ప్రవాహంలాగానే వస్తూ ఉండి అవేమన్నా క్లియర్ అవుతాయా? అవేం క్లియర్ కావు, అవి క్లియర్ కావు. అయితే ఇప్పుడు దేవుడు ఆత్మస్వరూపమే అని నువ్వు తెలుసుకున్నావు అని అనుకో. దేవుడు ఆత్మస్వరూపమే. ఆత్మస్వరూపం ఎవరు? నేనే దేవుడు, నేనే ఆత్మస్వరూపమైనాను. నేనే ఆత్మస్వరూపమైనప్పుడు ఎదురుగా ఉండే సమస్యలను పరిష్కరించాల్సింది ఎవరు? నేనే పరిష్కరించాలి. చూడు, ఇప్పుడు దేవుణ్ణి ఆశ్రయించడం అంటే ఎక్కడికి వచ్చేసినాం? నా దగ్గరికి వచ్చేసినాం. అంటే దాని పరిష్కారం ఎవరు చేయాలి? నేనే చేయాలి. దాని పరిష్కారం నేనే చేయాలి. నేనే చేయాలంటే ఎట్లా చేయాలి, దాన్ని ఏ విధంగా చేయాలి, ఎలా చేస్తే ఆ పరిష్కారాలు పోతాయి అనే విషయాన్నంతా భగవంతుడు భగవద్గీతలో చెప్పినారు. అర్థమవుతుంది? ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆ సమస్య ఉంది అని అంటే ఆ సమస్య కోసమే కదా మనం వేరే వాళ్ళ దగ్గరికి అంతా వెళ్తున్నాం. అంటే దేవుని దగ్గరికి వెళ్తున్నది కూడా సమస్యల కోసమే కదా. దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. దేవుణ్ణి ఎందుకు ప్రార్థిస్తున్నావు? ఏమంటే దేవునికి పూజలు చేస్తున్నారు, మీరు ఏమేమో చేస్తున్నారు, అభిషేకాలు స్తోత్రాలు ఏమేమో చేస్తున్నారు. ఎందుకోసం చేస్తున్నాం?
కోరికలు సమస్యలు పోవాలి.
అంతే కదా. అవిటి కోసం కాకుండా చేస్తున్నావా?
లేదు, అందుకోసమే చేస్తాను.
అంటే నువ్వు దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండేది కోరికలు కొరకే. అంటే ఇప్పుడు కోరికలను చూస్తున్నావా, దేవుణ్ణి చూస్తున్నావా? కోరికలను చూస్తున్నావు. అప్పుడు దేవుణ్ణి నువ్వు చూచుట లేదు. అప్పుడు నీకు ఈ సమస్యలు తప్పవు, సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. ఎప్పుడైతే ఈ సమస్యలన్నింటి నుంచి నువ్వు బయటపడాలంటే ఆ దేవుడు నాకంటే వేరుగా లేడు అని నువ్వు ఒక్కసారి అనుకుని చూడు, ఒక్కసారి అనుకుని చూడు. ఇప్పుడు ఈ సమస్యలను పరిష్కరించాల్సింది ఎవరు? దేవుడే. ఆ దేవుడు ఎవరు? నేనే. నేనే. కాబట్టి అప్పుడు నీకు సమస్యలు పరిష్కారం ఎట్లవుతాయనేది నీకే తెలుస్తుంది. అర్థమవుతుందా? అంటే ఇప్పుడు నువ్వేం చేయాల్సి ఉంటుంది? ఆ ఆత్మస్వరూపుడైనటువంటి దేవుణ్ణి నువ్వు ముందు తెలుసుకో. తెలుసుకుంటే పరిష్కారాలు ఇప్పుడు దేవుడు ఇంకా దేవుని దగ్గరికి పోయేది ఉండదు. అప్పుడు నువ్వే పరిష్కారం చేస్తావు. నీకు ఇంతవరకు ఉన్నటువంటి సమస్యలు, నీకు ఇంతవరకు ఉన్నటువంటి మానసిక క్షోభ, ఇంతవరకు ఉన్నటువంటి అశాంతి, ఇవన్నీ ఏమైపోతాయి తెలుసా? ఇవన్నీ క్షణంలో తొలగిపోతాయి. వీటన్నింటిని ఎట్లా ఎట్లా అధిగమించాలనే విషయము భగవద్గీతలో చాలా స్పష్టముగా చెప్పబడినది. ఏమంటే అర్థమైందా? అందుకే చెప్తున్నాడు అద్వైతామృత వర్షిణి. అది ఎటువంటిది? అద్వైత, ద్వైతము కానటువంటిది. భగవద్గీత ద్వైతం చెప్పలేదు. దేవుడు నీకంటే వేరుగా ఉన్నాడు, ఆ దేవుణ్ణి నువ్వు ఆశ్రయించు అని చెప్పలేదు. తర్వాత భగవతీం, అది ఎట్లా ఉంది అంటే భగవతీం అంటే స్త్రీలింగ శబ్దం చేత చెప్తున్నారు. భగవతీం అంటే గీతామాత. గీతామాత స్త్రీలింగ శబ్దం చేత ఎందుకు చెప్తారంటే, ఇప్పుడు తల్లి తండ్రి ఇద్దరుంటారు. ఏదైనా అవసరమైతే ఎవరిని అడుగుతారు? తల్లిని అడుగుతారు. ఎందుకు తల్లిని అడుగుతారు? తండ్రిని ఎందుకు అడగరు?
తల్లి చాలా దగ్గర, చాలా దగ్గరగా ఉంటుంది, అన్నీ చెప్పుకునేదానికి వీలవుతుంది. అదే తండ్రి కొన్నింటికి విసుక్కుంటాడు. మామూలుగా సహజంగా తండ్రి విసుక్కుంటాడు. వాడిని ఒకవేళ కొట్టినా తిట్టినా ఏమన్నా చేసినా తండ్రే ఆ విధంగా కొడతాడు. కానీ తల్లి కొట్టదు. తర్వాత రెండవది, తండ్రి ద్వారా ఏమైనా పని జరగాలంటే కూడా తల్లికి చెప్తే నేను చెప్తలేదా మీ నాన్నకని చెప్పి నాన్న ద్వారా చేపిస్తారు. అందుకని తల్లి ప్రధానంగా తీసుకుంటారు. అందుకని ఇక్కడ గీతామాత అంటే ఇది భగవద్గీతామాత ఎటువంటిదంటే తల్లితో పోల్చబడినది. భగవతీం అది ఎంతుంది? అష్టాదశాధ్యాయిని, 18 అధ్యాయాలతో ఉన్నది. ఎన్ని అధ్యాయాలు? 18 అధ్యాయాలు. ముస్లింలకు ఈ 18 అంటే నచ్చదు. ముస్లింలకు 18 నచ్చదు. కానీ హిందువులకి 18. చూడండి మీరు, 18 అధ్యాయాలు. భారతము 18 రోజులు జరిగింది. 18 అక్షౌహిణులు సైన్యం, 18 పర్వాలు, 18 అధ్యాయాలు. ఈ శ్లోకములలో ఉండేటువంటి అక్షరాలను లెక్కిస్తే కూడా లాస్ట్కు 18 మిగులుతుందట. రాసినటువంటి భారతంలో ఉండేటువంటి శ్లోకాల సంఖ్యను లెక్కిస్తే దాంట్లో అక్షరాలను కూడితే కూడా లాస్ట్కి వచ్చేది 18 మిగులుతుందంట. అంటే ఎట్లా రాశారు చెప్పండి? 18కి అంత ప్రభావం ఉంది. 18ని పూర్ణ సంఖ్య.